హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న vlog అండి. నిన్న మార్నింగ్ పది నిమిషాలు తక్కువ ఆరింటికే లేసాను. లేచిన తర్వాత షానును కూడా లేపి దాన్ని అయితే రెడీ చేసేసానండి. దానికి జడ వేసేసాను, కొంచెం అయితే వాటర్ అవి తాగిచ్చేసాను. మా వారైతే ఆల్మండ్స్ తినిపిస్తున్నారు. ఇంక నేనైతే వంటగదిలోకి వచ్చాను. నిన్న నైట్ పడుకునేటప్పుడు గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసుకున్నాను కదా, సో గ్యాస్ మొత్తాన్ని అరేంజ్ చేసుకున్నాను. షానుని తీసుకెళ్ళడానికి ముందు మా హస్బెండ్కి అయితే మార్నింగ్ లేవంగానే టీ తాగడం అలవాటు కదా, సో టీ పెట్టమన్నారు. టీ మరగడానికి టైం పడుతుంది కదండి, ఈ లోపల నేనైతే కందిపప్పును నానబెట్టుకుంటున్నాను. ఈరోజు నా మార్నింగ్ రొటీను అంటే మెయిన్గా morning six to eight thirty వరకు చాలా ప్రశాంతంగా జరిగిందండి. సో ఈరోజు మార్నింగ్ రొటీన్ చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఈరోజు మీకు చాలా విషయాలు చెప్పాలి. టీ అయితే మరిగిపోయింది. మా హస్బెండ్కి అయితే గ్లాసులో వేసేసాను. బియ్యం కడగగా వచ్చిన ఫస్ట్ వాటరు, అలాగే ఇలా కందిపప్పులు లాంటివి కడిగినప్పుడు వచ్చిన వాటర్ని వేస్ట్గా పాడేయకుండా మొక్కలకి వేస్తాను.
Bye mummy.
ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అలా అవుతుందండి. మా హస్బెండ్ ఇప్పుడు షానుని క్రికెట్ గ్రౌండ్ దగ్గరికి తీసుకువెళ్తున్నారు. ఇది ప్రతిరోజు వెళ్ళట్లేదండి, ఒక రోజు వెళ్తుంటే ఒక రోజు వెళ్ళట్లేదు అనమాట. అండ్ ఈ టెన్ డేసే కదా, తర్వాత నుంచి ఇంకా పిల్లలకి సెలవులే. షాను తిరిగి వచ్చే లోపల వంట పని పూర్తి చేసేస్తా. ఫస్ట్ నేను బియ్యం కడిగేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నానండి. ఎర్లీ మార్నింగే మా ఇంటి పక్కన బాదం చెట్టు ఉంది కదండి, దానిపైన పిచ్చుకలు అవి మంచిగా కోతలు కూస్తాయి. బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టాను కదండి, హైలో పెట్టి వండుతాం కాబట్టి పొంగిపోతూ ఉంటుంది. అప్పుడు ఫ్లోర్ అంతా తడిచిపోతుంది కాబట్టి కిందలా ప్లేట్ పెట్టుకున్నాను.
మార్నింగ్ సిక్స్కే నేను కందిపప్పు కడిగి నానబెట్టుకుని ఉంచుకున్నాను కదండి. ఈ రోజైతే నేను పప్పు టమాటా అయితే వండుతున్నాను. అందుకోసం నేను టమాటాలను అయితే కట్ చేసుకుంటున్నాను. బీట్రూట్స్, క్యారెట్స్, బీన్స్ ఏమి ఉన్నాయండి, ఇంకేమి కూరగాయలు లేవు, పచ్చిమిరపకాయలు కూడా లేవు. ఈ పచ్చిమిరపకాయలను చూసి భయపడకండి. ఒక స్టవ్ పైన పప్పు కడుగు పెట్టేశాను, ఇంకో స్టవ్ పైన బియ్యం కడుగు పెట్టానండి. సో అన్నం కూర ఒకేసారి అయిపోతాయి. నాలుగు పచ్చిమిరపకాయలు ఉంటే అవి బయట వదిలేసానండి, ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయాను. ఎండకి ఎండిపోయినట్టుగా అయిపోయాయి, అందుకే భయపడొద్దన్నా. అన్నం అయితే ఉడికిపోయిందండి. అన్నాన్ని అయితే గంజి వార్చేసాను. ఇంకా నేను బయటకైతే వచ్చానండి, బయట ముగ్గు వేద్దామనేసి. సో ఫ్లోర్ అయితే ఒకసారి చీపురుతో ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. మార్నింగే వాచ్మెన్ క్లీన్ చేస్తారు, మళ్ళీ నేను కూడా క్లీన్ చేసుకునేలాగా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఆ స్టిక్కర్ వేయడం వల్ల నాకు సైడ్ డిజైన్స్ ఒకటి వేసుకుంటే సరిపోతుందనమాట. సో ఇదిగోండి ముగ్గు అయితే వేసేసాను. ఇక మిగతా పనులు అయితే చేసుకోవాలి. స్టవ్ మీద వేడి నీళ్ళు కూడా పెట్టేశాను. మొన్న ఉగాదికి ఒక ట్వంటీ రూపీస్ అట్టి వేపాకు అయితే కొన్నానండి. అప్పుడు మిగిలిపోయింది కదా, సో అందులో కొంచెం అయితే మన తలస్నానానికి వాడేసాము. ఇంకా మిగిలింది ఎండకి ఇలా ఎండిపోయింది అనమాట. దీన్ని కూడా నాకు పాడేయడం ఇష్టం లేదు, ఎందుకంటే కొన్నాం కదా, డబ్బులు వేస్ట్గా పాడేసినట్టు అవుతుంది. అందుకనే దీన్ని ఒక కవర్లో పెట్టుకుని ఉంచుకున్నానండి. ఈరోజు షానుకి అలాగే మనుకి ఇద్దరికి తలస్నానం చేపిద్దాం అనుకుంటున్నాను. సో ఈ వేపాకు వేసి వాళ్ళకి తలస్నానం చేపించేస్తాను. ఈరోజు నేను పిల్లలకి తలస్నానం షాంపూతో కాకుండా గంజి, కుంకుడుకాయలు, ఇవి వేపాకు పౌడర్తో అయితే తలస్నానం చేపిస్తున్నానండి. వేపాకు ప్లేస్లో మందారం ఆకు కూడా వేసుకోవచ్చు, లేదా కలబంద కూడా వేసుకోవచ్చు. ఈ గంజి కుంకుడుకాయలు నానుతూ ఉంటాయండి, పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే నేను ఇంకా పప్పు తాలింపు వేసేస్తాను. షాను ఇంకా క్రికెట్ నుంచి ఇంటికి వచ్చేసే టైం అయిపోయింది. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. పప్పు టమాటాలో కొంచెం చింతపండు రసం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనేసి కొంచెం చింతపండు రసం కూడా వేసానండి.
ఇంకా పప్పు అయితే నెయ్యి వేసి తాలింపు అయితే వేసేసానండి. ఇంకా పప్పు తాలింపు కూడా కంప్లీట్ అయిపోయింది. షానుకి ఇంకా స్నానం చేపించాలి. స్నానం చేపించడానికి వెళ్ళడానికి ముందు స్టవ్ మీద అయితే ఉప్మాకి రెడీ చేసుకుంటున్నాను. అంటే తాలింపులన్నీ వేపిస్తున్నాను అనమాట. పచ్చెనపప్పు మినప్పప్పు వేసాను కదా, అది వేగడానికి టైం పడుతుంది. ఈ లోపల టైం వేస్ట్ కాకుండా షానుకి అయితే లంచ్ బాక్స్ని ప్యాక్ చేస్తున్నాను. పప్పు అన్నం బాక్సుల్లో పెట్టి పక్కన పెట్టానండి చల్లారడం కోసము. ఇంకోండి షాను ఏమో వచ్చేసింది అనమాట. ఇంక ఇప్పుడు షానుకి తలస్నానం చేపించాలి. నేను షానుకు ఇప్పుడు తలస్నానం చేపిస్తున్నాను కదండి. నేను నా పిల్లలకి ఎప్పుడు తలస్నానం చేపించినా ఖచ్చితంగా నలుగు పెట్టే స్నానం చేపిస్తాను. ఇలా తలస్నానం చేపించినప్పుడు ఖచ్చితంగా నేను సోప్ అయితే అవాయిడ్ చేస్తానండి. ఈ నలుగు పిండిని అమెజాన్లో తీసుకున్నామని చెప్పాను కదా, సో అదే అనమాట ఇది. షానుకైతే తలస్నానం చేపించేసి వచ్చేసానండి. వాటర్ వేసి వెళ్ళాను అనమాట. వాటర్ కూడా మరిగిపోయింది. ఇప్పుడు ఇంకా నేను రవ్వ వేసేసాను. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. కానీ టైం అయిపోయింది, ఎయిట్ ఫిఫ్టీన్ అయిపోయింది. ఫైవ్ మినిట్స్ టైమే ఉంది. సో గాలికి నుంచుని ఒక్కొక్క ముద్ద ఊదుతూ ఊదుతూ అయితే దానికి తినిపించేసానండి. షాను కూడా మంచి ఆకల్లో ఉందేమో. అండ్ that మా పిల్లలకి ఇడ్లీ, దోశ, పెసరట్లు, గారెలు వీటితో కంపేర్ చేస్తే ఎర్రనోక ఉప్మా, బియ్యం నూక ఉప్మా, తెల్లనూక ఉప్మా ఇవి చాలా ఇష్టంగా తింటారు. ఇంకా షాను రెడీ చేసి స్కూల్కి పంపిస్తున్నా.
బాయ్ నాన్న బంగారు.
ఇంకా షాను స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే నేను వాకింగ్కి వెళ్దాం అనుకున్నాను, కానీ వెళ్ళలేదండి. ఈరోజు నాకు ఇంకా ఇంట్లో చాలా చేయాల్సిన పనులు ఉన్నాయి. ఈ వ్లాగ్ని స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు అర్థమవుతుందండి. ఈరోజు నేను ఒక్క క్షణం కూర్చోకుండా పనులు చేస్తూనే ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ తిన్నాక మిగతా పనులు మొదలు పెడదామని నేను మా ఆయన కూర్చుని టిఫిన్ తినేసాము. మేము టిఫిన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే ఎడిటింగ్లో కూర్చున్నాను. మా హస్బెండ్ ఏమో ఇస్త్రీ చేసుకుంటున్నారు. బట్టలు నిన్న చేసుకుందాం అనుకున్నారు సండే, కానీ కుదరలేదనమాట మొన్న, అందుకనేసి రోజు చేసుకుంటున్నారు. నేను ఎడిటింగ్ చేద్దామని కూర్చున్నాను. మళ్ళీ సడన్గా గుర్తొచ్చింది పిల్లల బట్టలు ఉతకాల్సినవి చాలా ఉండిపోయినాయి అనేసి. మెయిన్గా షానుది మనుది డ్యాన్స్ యూనిఫామ్ ఉతకాలన్నమాట. సో అవి ఉతకడానికి అయితే కూర్చున్నానండి. అంటే ఉతకడానికి నానబెడుతున్నాను అనమాట. ఇదిగోండి ఇవన్నీ తెల్లటి బట్టలు అండ్ ఒక్కసారి యూజ్ చేసిన బట్టలు ఉంటాయి కదా కొత్తవి ఫస్ట్ టైము, ఇవి ఎలాంటివి నేను మిషన్లో వేయనండి, ఖచ్చితంగా హ్యాండ్ వాషే చేసుకుంటాను. సో ఈ తెల్లటి బట్టలన్నింటినీ నేను లిక్విడ్ వేసేసి వాటర్లో అయితే నానబెట్టేస్తున్నాను. ఇవి కాసేపు నానుతూ ఉంటాయి. ఈ లోపల నేను అప్పుడు ఎడిటింగ్ అయితే చేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే నానబెట్టేసుకుంటున్నాను అనమాట. నేను బట్టలు నానబెట్టే లోపల మను అయితే నిద్రలేసిపోయింది.
ఇంకా మను అయితే నిద్ర లేచిపోయింది కదండి. సో ఇంకా నేను పక్క మడతలు అయితే మడతలు పెట్టేసుకుంటున్నాను. ఇవన్నిటిని మడతలు పెట్టేసి పక్కనే ఉన్న చైర్లు అయితే పెట్టుకుంటాం అనమాట. మేము నైట్లో ఆ చైర్లు తీసుకెళ్ళి బయట పెడతానండి. మాకు మళ్ళీ ఆ చైర్లు ఆ చివరి పడుకునేది నేనే, నాకు చేతులకి కాళ్ళకి తగిలేస్తున్నాయి అనమాట తలకి. అందుకని ఇంకోటి మనుకు కూడా కుంకుడుకాయ మందారం I mean వేపాకు వేసేసి తలస్నానం అయితే చేపించేసి మనుకైతే టిఫిన్ ప్లేట్లో పెట్టించేసాను. మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి టెన్ ఓ క్లాక్ కల్లా అని. మను ఇక్కడ టిఫిన్ తింటుంది, ఆ పక్కనే కూర్చుని నేనైతే వీడియోస్ని ఎడిటింగ్ చేసుకుంటున్నాను. మను ఏది తిన్నా తిను తిను అని వంద సార్లు తొయ్యాలన్నమాట దాన్ని. నేను మీకు చాలాసార్లు చెప్పాను కదండి, నేను ఒక రోజులో మెయిన్గా చేయాల్సిన పనులేంటి అంటే ఖచ్చితంగా చేయాల్సిన పనులేంటి, ఇవి నాకు ఇంపార్టెంటే కానీ ఇప్పుడు అంత అర్జెంట్ కాని పనులేంటి, ఇలాగ నేను డివైడ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు నేను మెయిన్గా చేయాల్సిన పనులేంటి అనుకున్నప్పుడు మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత తక్షణమే చేయాల్సిన పని నాకు వీడియో ఎడిటింగ్ అండి. సో నేను ఆ వీడియో ఎడిటింగ్ అయిన తర్వాతనే మిగతా ఏ పనులైనా చేసుకుంటాను ఇంట్లోని. సో నేనైతే మా హస్బెండ్ వెళ్ళి వెళ్ళంగానే వీడియో ఎడిటింగ్లో కూర్చున్నానండి. సో నాకు వీడియో ఎడిటింగ్ కంప్లీట్ అయ్యేసరికి వన్ థర్టీ అయిపోయిందనమాట. ఇంకా తర్వాత వన్ థర్టీకి నేను బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకోండి ఇవి మెయిన్గా పిల్లల బట్టలు ఒక్కటే హ్యాండ్ వాష్ చేయాల్సినవి. అండ్ నేను స్నానం చేసేసాను, తల స్నానము. ఎందుకంటే నాది కూడా వైట్ కలర్ డ్రెస్సే కదా, హ్యాండ్ వాష్ చేసుకుందాము అనేసి తల స్నానం అయితే చేసేసి బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేశాను. ఈ బట్టలు ఉతకడం అయితే ఒంటి గంటన్నరకి మొదలు పెట్టానండి. ఈ లోపల మా మను అయితే ఇల్లు మొత్తానికి ఇలాగ సైకిల్ తొక్కుకుంటూ తిరుగుతుందనమాట. ఇంకా ఇది ఇంట్లోనే ఒక్కతే ఉంటుంది, వాళ్ళ అక్క ఉండట్లేదు కదా, దీనికి బోరు కొట్టేస్తుంది. ఇంకా నేను మధ్యలో అయితే ఒకసారి లెగిసాను, ఎందుకంటే మనుకి లంచ్ పెట్టాలి కాబట్టి అన్నం అయితే కలిపేసి దానికి ఇచ్చేసానండి. పప్పును టమాటా వేసి అలాగే అమ్మ చేసిన జంతికలు ఇస్తే తింటుందనమాట. ఇంకా దానికి అన్నం పెట్టేసిన తర్వాత నేనైతే బట్టలు జాడిస్తున్నాను. నేను బట్టలు ఉతికి చాలా రోజులు అయిపోయింది కదండి. సో నాకు ఇప్పుడు బట్టలు ఉతుకుతుంటే అయ్యి బాబోయ్, నేను ఇన్ని రోజులు వాషింగ్ మిషన్ లేనప్పుడు ఎలా ఉతికేంట్రా బాబు అనిపిస్తుందండి. చాలా కొత్త వచ్చేసి ఆ బ్రష్ కొడుతుంటే చేతులు లాగేస్తున్నాయి అనమాట. కానీ నేను బట్టలు ఉతుక్కున్నప్పుడే హెల్తీగా ఉన్నానేమో అని అనిపిస్తుందండి. ఇప్పుడు ఇది నా ఫీలింగో లేకపోతే నిజంగానే నాకు తెలియట్లేదు, కానీ నేను వెయిట్ గెయిన్ అయిపోతున్నానన్న ఫీలింగ్ వస్తుంది. నా డ్రెస్సెస్ నిజంగా నాకు టైట్ అయిపోతున్నాయండి. ఒక్కొక్క కుట్టు ఇప్పితే కానీ నాకు సరిపోవట్లేదు అనమాట. వెయిట్ అయితే మాత్రం ఫిఫ్టీ ఫోర్ కేజెస్ ఉన్నాను ప్రజెంట్ అయితేని. అంతకుముందు ఫిఫ్టీ ఫైవ్ ఉండేదాన్ని. వాకింగ్ చేసిన తర్వాత ఒక కేజీ అయితే తగ్గాను అనుకోండి. బట్ వాకింగ్ ఏమో ఇర్రెగ్యులర్ అయిపోతుంది. కంటిన్యూగా వెళ్తాను ఒక వారము, ఈ లోపల ఏదో ఒక జర్నీ ఉంటుందనుకోండి, మధ్యలో గ్యాప్ వస్తుందా, ఇంకా అలా గ్యాప్ వచ్చిందంటే మళ్ళీ టూ త్రీ డేస్ మానేయడం, మళ్ళీ వెళ్ళడము, పిల్లలతో కుదరకపోవడము ఇలా అయిపోతుందనమాట. సో ఇంకోండి ఫైనల్లీ తెల్లటి బట్టల్ని ఇంకా తెల్లగా అయితే ఉతికేసానండి. హ్యాండ్ వాష్ చేసుకుంటేనే బట్టలు అందంగా ఉంటాయి. మిషన్ వాష్ బట్టలు అసలు నాకు నచ్చట్లేదు. అండ్ త్వరగా బట్టలు కూడా చిరిగిపోతున్నట్టు పాడైపోతున్నట్టు అనిపిస్తున్నాయి అనమాట.
బట్టలతో పాటు నేను ఇలా హ్యాండ్ వాష్ ఎప్పుడు చేస్తే అప్పుడు నేను దువ్వాన్లు కూడా వాష్ చేసేసుకుంటానండి. సో దువ్వాన్లు కూడా ఉతికేసి మిన్ను శుభ్రం చేసేసి ఎండలో అయితే పెట్టేశాను. షానునైతే మా హస్బెండ్ స్కూల్ నుంచి తీసుకుని వచ్చేసారండి. నాకు పని అవ్వలేదు అండ్ నాకు ఈ పని అంతా చేసుకునేసరికి కళ్ళు తిరిగినట్టు అనిపించాయండి. పిల్లలకి స్నాక్స్ కోసం అయితే నేను ఇలాగ శనగలు అయితే ఉడికిస్తున్నానండి. నెక్స్ట్ ఇంకా రేపు ఇడ్లీ పిండికి రుబ్బుదామనేసి మినపప్పును కూడా కడిగి నానబెట్టుకుంటున్నాను. ఇంకా ఇందాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసానని చెప్పాను కదండి, వాటిని ఆరబెట్టాలి. షాను మను ఇద్దరిని అయితే పడుకోబెట్టేశానండి. ఇంకా వాళ్ళు పడుకున్నాక మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో తీసి ఆరేస్తున్నానండి. నేను చెప్పాను కదా, ఈ పనులన్నీ చేసేసరికి నాకు కళ్ళు తిరిగినట్టుగా అనిపించాయండి. ఏంటంటే పనులు చేయడం వల్ల కాదండి, నేను పని చేసినా చేయకపోయినా కరెక్ట్గా నా టైము ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ అండి. ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ థర్టీ లోపల నాకు ఫుడ్ పడిపోవాలన్నమాట. పడలేదు అనుకోండి ఇలాగే కళ్ళు తిరుగుతున్నట్టు బాడీ మొత్తం షేక్ అయిపోయినట్టుగా ఉంటుంది. ఇది చాలామంది దగ్గర విన్నాను నేను, ఇది కామన్ ప్రాబ్లం అంట. టైంకి మనకి ఫుడ్ పడకపోతే షుగర్ లెవెల్స్ డౌన్ అవుతాయో లేదా బీపీ డౌన్ అవుతుందో నాకు తెలియదు, కానీ కళ్ళు అయితే తిరిగిపోతాయండి నాకు.
అయ్య బాబోయ్, ఈరోజు ఏంటో నాకు తెలియదు కానండి, అసలు పని చేస్తూనే ఉన్నాను చేస్తూనే ఉన్నాను, పని కంప్లీట్ అవ్వట్లేదు. మార్నింగ్ రొటీన్ అయితే మాత్రం చాలా ప్రశాంతంగా కంప్లీట్ అయ్యింది. ఎయిట్ థర్టీ తర్వాత నుంచి ఇంకా నాకు హడావుడి అయిపోయింది. ఎందుకంటే ఈరోజు హ్యాండ్ వాష్ చేయడం పెట్టుకున్నాను కదా, పిల్లల యూనిఫామ్స్ అవిని అన్ని వైట్ బట్టలు మాత్రమే హ్యాండ్ వాష్ పెట్టుకున్నాను, మిగతా వాషింగ్ మిషన్లో వేశాను. ఆ బట్టలు అయితే ఆరేసాను, కానీ ఇంకొక బకెట్ బట్టలు అయితే అలా ఉండిపోయినాయండి. అవి మడతలు పెడితే కానీ అవి ఆరేయలేను, అసలు తీగలు ఖాళీ లేవా. ఆ బట్టలు పెట్టుకోవడం వల్ల ఏమో మరి నాకు ఇంట్లో మిగతా పనులు ఆగిపోయినాయి. ఇది చూసారా బెడ్ ఫ్లోర్ చూసారా ఎలా ఉందో, మా ఆయన ఇస్త్రీ చేసుకుని మార్నింగ్ అక్కడే వదిలేశారు, తీయడం కూడా అవ్వలేదు నాకు. కంటిన్యూస్గా పని చేస్తూనే ఉన్నాను, పని అయితే ఏమీ తెవట్లేదు. సింక్ నిండా గిన్నెలేనండి, మీకు కనిపిస్తుందా? సింక్ నిండా గిన్నెలు ఉన్నాయి, అవి తోమాలి. ఇదిగోండి జస్ట్ ఇప్పుడే షానుని మనుని డ్యాన్స్ క్లాస్లో దింపేసి అయితే వచ్చాను. నేను అలా దింపి మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ టైం అయిపోయింది. ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. అట్లీస్ట్ ఈ హాఫ్ అన్ అవర్ టైంలో ఈ గదులు రెండు బాగానే ఉంటాయండి, హాల్ ఒక్కటే ఇలా అయిపోతుంది. మను ఆ క్లాస్ అదే ఉంది, పోనీ క్లాస్ అదిని, ఇంకా బుక్స్ అవన్నీ అక్కడ ఉండిపోయినాయి అనమాట. ఇప్పుడు ఎక్కడొక్కడ సర్దుకుని నేను ఈ ఇల్లు అయితే తుడిచేసుకున్నాను అనుకోండి. మళ్ళీ మా షానుని మనుని తీసుకుని స్విమ్మింగ్ క్లాస్ దగ్గరికి వెళ్తున్నాము. ఏమండి మరి చెప్పాలి మీకు, స్విమ్మింగ్ ఏమి క్లాస్ కాదండి, జస్ట్ ఆడుకోవడం కోసం మాత్రమే వెళ్తున్నారు. పిల్లలకి నీళ్ళు ఆడుకోవడం చాలా సరదాగా ఉంది కదా, సో సరదాగా ఆడుకోవడానికే వెళ్తున్నారు. అదేమి స్పెషల్గా మేము క్లాస్ ఏమీ తీసుకోవట్లేదు అనమాట. అలా ఆడుకోవడానికి పర్ మంత్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఒక్కొక్కరికి. అంటే మేము అక్కడ మెంబర్షిప్ కార్డ్ తీసుకున్నాము, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతోనండి పర్ ఇయర్ కార్డ్ అది. అంటే నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు పర్ ఇయర్ మరి మంత్ అన్నది నాకు తెలీదు. సో స్విమ్మింగ్కి మళ్ళీ హండ్రెడ్ రూపీస్ అనమాట పర్ మంత్, అలా తీసుకున్నాం అనమాట మేము. సో అది ఎలాగో ఉంది కదా అనేసి ఆడుకోవడానికి తీసుకెళ్తున్నాం. అది కూడా జస్ట్ ఈ టెన్ డేసేనండి. తర్వాత మే నెల నుంచి మేము సమ్మర్ హాలిడేస్కి ఊరు వెళ్ళిపోతాం కదా, ఈ టెన్ డేస్ పిల్లలు ఎంజాయ్ చేస్తారని తీసుకెళ్తున్నాము. ఈ టెన్ డేస్ షాను మనకి కంటిన్యూస్గా డ్యాన్స్ క్లాస్ ఉంటుంది. అలాగే క్రికెట్ ఏమో మార్నింగ్ వెళ్ళాలి, ఏమంటారు స్విమ్మింగ్కి సాయంత్రం తీసుకెళ్తాము. ఈ టెన్ డేస్ చాలా బిజీగా ఉంటుందండి మా రొటీన్ అయితేని. తర్వాత ఇంకా ఊరు వెళ్ళిపోతాం అనమాట. మే సెకండ్కి దానికి హాలిడేస్ ఇచ్చాక ఊరైతే వెళ్ళిపోతామండి. ఇప్పుడైతే నేను ఇంటికి వచ్చాను కదా, మళ్ళీ పిల్లల్ని తీసుకుని అటు వెళ్ళాలి, లేట్ అయిపోతుంది. సో నేను ఫస్ట్ అయితే బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టేసి త్వర త్వరగా ఈ హాల్ సర్దుకుని తుడుచుకుంటా పనులు అయితే చేసుకుంటాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, వీడియో స్కిప్ చేయొద్దు. బియ్యం కడుగు పెట్టేసి వచ్చి సర్దుకుంటాను నేను.
నేను ఈ ఇల్లు మొత్తాన్ని సర్దుకుని ఇల్లు తుడిచే లోపల నేను మీకు ఒక మాట అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. అంటే ఇది పేరెంటింగ్కి సంబంధించి నే నాకు అంటే నా ఒపీనియన్ని మీతో షేర్ చేస్తాను. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. బట్ వీడియో అయితే స్కిప్ చేయకుండా నేను చెప్పేది ఒక మాట అయితే పూర్తిగా వినండి. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు ఉన్నారు కదా, సో ఈ జనరేషన్ పిల్లలు చాలా ఫాస్ట్ అయితే ఉన్నారండి. అది మాత్రం పక్కా నిజమనే చెప్తాను. ఇప్పుడు మన జనరేషను అంటే మనలాంటి నైంటీ కిడ్స్ ఉన్నారు కదా, మనకి కొంచెం మెచ్యూరిటీ అన్నది లేట్గానే వచ్చేది. అంటే ఇప్పుడు మనము మెచ్యూర్ అవ్వడము థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్లో మెచ్యూర్ అయ్యే వాళ్ళము. కానీ ఇప్పుడు పిల్లలు ఎయిట్ నైన్ టెన్ ఇయర్స్ లోపలనే అయిపోతూ ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎర్లీగా మెచ్యూర్ అయినప్పుడు వాళ్ళకి ఎర్లీగానే అన్ని విషయాలు తెలిసిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడు మన ఏజ్లో మనకు ఉన్నప్పుడు అసలు వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఏంటి, వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి రిలేషన్ ఉంటుంది, ఫిజికల్ రిలేషన్ అంటే ఏంటి, సెక్స్ అంటే ఏంటి, ఇలాంటివన్నీ మనకి చాలా లేట్గా తెలిసాయి. కానీ ఇప్పుడు పిల్లలకి అవి చాలా త్వరగా అయితే తెలిసిపోతూ వస్తున్నాయి కదండి. అండ్ మెయిన్గా ఇలాంటివి తెలియడానికి బయట ఎన్విరాన్మెంట్ ఏమో నాకు తెలియదు, కానీ మెయిన్గా చాలామంది పేరెంట్స్ పిల్లల్ని తప్పించుకోవడం కోసము, పిల్లలు అరవ అరవకుండా గోల చేయకుండా సైలెంట్గా కూర్చోపెట్టడం కోసము ఫోన్ని ఒక ఆయుధం కింద యూజ్ చేసుకుంటున్నారు. ఫోన్ ఇచ్చేస్తే అదే సైలెంట్గా ఉంటుందిలే, ఫోన్ ఇచ్చేస్తే వాడే సైలెంట్గా ఉంటారు కదా అని ఇచ్చేస్తున్నారు. ఇలా మనము పిల్లలకి ఏదో క్లాస్ వింటారనో లేదా ఏదో నేర్చుకుంటారనో కాసేపు ఎంటర్టైన్ అవుతారని ఫోన్ ఇస్తున్నప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు అన్నది మనము షూర్గా చెక్ చేసుకోవాలండి. ఎలా చెక్ చేసుకోవాలి అంటే మన యూట్యూబ్లో ఏం చూస్తున్నారు అన్నది మనకి హిస్టరీ అయితే ఉంటుంది. సో మన పిల్లలు ఇప్పుడు వరకు ఫోన్ ఇచ్చాం కదా ఏం చూస్తున్నారు అన్నది చెక్ చేసుకోండి. అండ్ ఇప్పుడు పిల్లలు చాలా ముదురులేండి, చూసేసిన తర్వాత హిస్టరీని కూడా క్లియర్ చేసేసే పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది చాలా గొప్పగా ఫీల్ అవుతారండి, మా పిల్లలు ఫోన్ ఇంచక్క ఆపరేట్ చేసేస్తారు, లాక్ చేసేస్తారు, యూట్యూబ్లో కావాల్సినవి పెట్టేసుకుంటారు, చూసేస్తారు అని పెద్ద ఏదో సాధించేసినట్టు పొంగిపోతూ ఉంటారు. నేనైతే అదేదో పెద్ద గొప్ప అన్నట్టుగా నాకు అనిపించదండి. నా వరకు ప్రజెంట్ అయితే పిల్లలకి ఫోన్ ఇవ్వకపోవడమే పెద్ద గొప్ప అనుకుంటాను. మన పిల్లలకి ఫోన్లు ఎలా నొక్కాలి, ఎలా చూడాలి ఇవేమీ తెలియకపోవడమే గొప్ప అనుకుంటాను. అలా తెలియకపోవడమే చాలా మంచిదని కూడా నేను అనుకుంటానండి. సో ఇప్పుడు ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే, నేను మీకు చాలాసార్లు చెప్పానండి, మనకి వచ్చే నెగిటివ్ కామెంట్స్లో ఒక ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు చిన్న పిల్లలే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు అని నేను చెప్పాను. అంతకుముందు ఎప్పుడో ఒకసారి నేను ఒక కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను. నేహ అని ఒక అమ్మాయిని మెన్షన్ చేస్తూ పెట్టాను. ఆ పిల్ల నన్ను దారుణంగా ఎలాంటి మాటలు అంటే అలాంటి మాటలు అన్నది. ఆ పిల్ల అన్న ప్రతి మాటని నేను స్క్రీన్ షాట్ తీసి ఆ కామెంట్స్ని పెట్టాను. ఏం మాట్లాడలేదు, just at the rate Neha అనేసి ఆ పిల్ల ఫొటోస్ అయితే పెట్టాను. సో అప్పుడు మన సబ్స్క్రైబర్స్ అందరూ నేహ అన్న అమ్మాయిని, అది స్కూల్ గోయింగ్ పిల్ల, ఎందుకంటే నన్ను ఆంటీ అని పిలిచేదనమాట. సో ఈ పిల్ల స్కూల్కి వెళ్ళే పిల్ల అని నాకు క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఏమండి, ఒక నెగిటివ్ కామెంట్ వచ్చింది అంటే అది అది చిన్నపిల్లలు పెడుతున్నారా పెద్దవాళ్ళు పెడుతున్నారా అన్నది నేను ఈజీగా అర్థం చేసుకోగలను. ఇంకెందుకంటే చిన్నపిల్లలు ఇమ్మెచ్యూర్గా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తారు. అదే పెద్దవాళ్ళు అయితే తిడుతున్నట్టు ఎలా పెట్టాలో అలా పెడతారు, అంత తప్పించి ఇమ్మెచ్యూర్గా పిచ్చ పిచ్చగా బూతులు అయితే మాట్లాడరు పెద్దవాళ్ళు. ఇదైతే చాలా క్లియరు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావు భవానీ అని అంటారేమో మీరు. నాకు నిన్న ఒక కామెంట్ అయితే వచ్చింది. ఎంత దరిద్రపు కామెంట్ అంటే నా నోటితో నేను ఆ పదాన్ని పలకను కూడా పలకలేనండి, అంత దరిద్రపు కామెంట్ అయితే వచ్చింది. సో నేను ఫస్ట్ అంతకుముందు ఇంకొక కామెంట్ అయితే వచ్చిందనమాట. ఆ కామెంట్ వస్తే నేను ఆ కామెంట్కి నేను ఏమనుకున్నానంటే, నేను ప్రెగ్నెన్సీ వీడియోస్ అయితే చేశాను కదండి, అంటే ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ప్రెగ్నెన్సీ రిలేటెడ్ చాలా నాలెడ్జ్ అయితే షేర్ చేస్తూ ఉండేదాన్ని. ఆ ప్రెగ్నెన్సీ వీడియోస్ కూడా నేను చాలా మెచ్యూర్డ్గా చాలా కంటెంట్ అయితే మంచి కంటెంట్ షేర్ చేశాను, వల్గర్గా అయితే కాదండి.
టైం అయితే సిక్స్ థర్టీ అవుతుందండి. ఇప్పుడు షాను మనం తీసుకుని మేమైతే స్విమ్మింగ్ దగ్గరికి వెళ్తున్నాము. జస్ట్ ఆడుకోవడం కోసమేనండి ఇది. అంటే ఒకళ్ళు కామెంట్ పెట్టారన్నమాట, మీ పిల్లలకి బోన్స్ వీక్ అయిపోతాయి, ఇన్ని యాక్టివిటీస్ ఏంటి అనేసి ఇలా కామెంట్ పెట్టారు. ఏంటంటే టెన్ డేస్ పిల్లలకి సరదాగా ఆడుకుంటారనేసి తీసుకెళ్తున్నాము. సో నేనైతే మీరు తీసుకెళ్ళిపోండి, నాకు ఇంకా గిన్నెలు అవ్వలేదు, బట్టలు ఆరేయాల్సినవి ఉన్నాయి, మడతలు పెట్టాల్సినవి ఉన్నాయి, మీరు వెళ్ళండి అంటే మా ఆయన వస్తేనే తీసుకెళ్తాను, లేకపోతే నేను తీసుకెళ్ళను అనేసి అంటున్నారు. ఇంక మళ్ళీ నేను వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అందుకనేసి నేను అన్నం కూడా ఆల్రెడీ వండుకుని ఉంచుకున్నానండి. ఇంకా రాగానే మేము త్వరగా తినేసేయచ్చు కదా అందుకనేసి అనమాట. సో మేమైతే వెళ్ళొస్తామండి. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఆ కామెంట్ కోసం నేను కంటిన్యూ చేస్తానండి. ఇదిగోండి, ఇప్పుడైతే షాను మనుని తీసుకుని మేము స్విమ్మింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రజెంట్ అయితే ఎక్కువ మంది పిల్లలేమీ రావట్లేదండి, తక్కువ మందే వస్తున్నారు. ట్వంటీ సిక్స్త్ నుంచి ఎక్కువ మంది వస్తారంట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను ఇందాకడే అన్నం వండేసి వెళ్ళిపోయాను కదండి, మార్నింగ్ చేసిన పప్పు ఉంది, ఇంకా అది వేసుకుని అయితే అన్నం తినేసాము. ఇంకా పిల్లకైతే నేను తినిపిస్తున్నాను అనమాట మనుకి.
స్విమ్మింగ్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత అయితే నేను ముందే అన్నం వండుకుని వెళ్ళాను కదండి. సో చాలా ఆకలేసేసింది అక్కడ నుంచి రాగానే. త్వర త్వరగా తినేసాము. అసలు నార్మల్గా తినేదానికన్నా ఎక్కువనే తినేసానని చెప్పాలి. చాలా ఆకలేసేసింది. పప్పు ఉసిరికాయ ఆవకాయ పచ్చడి వేసుకుని ఫుల్గా అయితే లాగిచ్చేసామండి పెరుగన్నమును. ఎక్కువగానే తినేసాను ఈరోజు చెప్పాలంటేని. ఇంకా తిన్నానా, ఇప్పుడు ఇంకా చాలా పని ఉంది. షానుని మనుని చదివించాలి. షానుకి ఇంకా ఏ మే సెకండ్ నుంచి సెలవులు కదండి. అండ్ షాను వాళ్ళ స్కూల్లో ఏంటంటే ఎవ్రీ మంత్ ఎండింగ్లో వాళ్ళకి త్రీ వీక్స్ ఏమైతే చెప్పారో అవి ఎగ్జామ్స్ అయితే పెడతారంట. సో ఇప్పుడు మళ్ళీ షానుకి సైకిల్ టెస్ట్ ఉందంటే యూనిట్ టెస్ట్ లాగా అనమాట. సో దానికి ప్రాక్టీస్ చేయించాలి, ట్వంటీ ఫిఫ్త్న ఎగ్జామ్స్. తర్వాత ఏమో ఇంకోటి చూసారా, పొద్దుటి నుంచి నేను అసలు గిన్నెలే తోమలేదు. ఇప్పుడు ఆ గిన్నెలు తోమాలి. తర్వాత ఇంకోటి మళ్ళీ రేపు పిల్ల స్కూల్కి వెళ్తుంది అనేసి ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టాను. ఈ ఇడ్లీ పప్పు ఒకటి రుబ్బాలి. ఇలా చాలా పని అయితే ఉందండి నాకు. ఏంటో అసలు నాకు రోజు ఎంత పని చేసినా ఇది అనిపించదు, కానీ ఈ రోజే అండి చాలా పని కింద అనిపించింది. అంటే చేసే పని చేస్తూనే ఉన్నాను, పని తరగట్లేదు. నాకేమో నీరసంగా అనిపిస్తుంది అనమాట. అంటే ఈరోజు ఏదో బీపీ డౌన్ అయిపోయినట్టు, కాళ్ళు చేతులు షేక్ వచ్చినట్టు అలా ఉంది. ఇప్పుడు బాగానే ఉంది ఫుల్గా తిన్నాకని. సో నేను పిల్లల్ని చదివించిన తర్వాత మిగతా పనులు అయితే కంటిన్యూ చేస్తానండి.
నేను డిన్నర్ అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ షాను మనుని కూర్చోపెట్టి చదివించానండి. అదొక షార్ట్ వీడియో చేశానండి. మా ఇంట్లోకి ఏంటోనండి బాబు, ఇదేదో గబ్బు చీమలు అంటారు కదా, ఈ చీమలు ఎక్కువైపోతున్నాయి. ఎంత క్లీన్ చేస్తున్నా ఎంత పని చేస్తున్నా ఈ చీమల గోల ఒకటి నేను చచ్చిపోతున్నాను అనమాట. ఇంక ఇదిగోండి మా హస్బెండ్కి షాను మనుకి నాకు కలుపుకుని పాలు అయితే కలిపేసుకుని తాగేసాము. ఇంకా ఇప్పుడు టైం టెన్ థర్టీ అవుతుందండి. నేను ఈ పనులు చేయడము టెన్ థర్టీకి స్టార్ట్ చేశాను మళ్ళీని. ఇంకా టెన్ థర్టీ నుంచి వన్ ఓ క్లాక్ వరకు పనులు చేస్తూనే ఉన్నాను. సో ఇంకా ఇక్కడ ఈ పనులు రన్ అవుతాయి. బ్యాక్గ్రౌండ్లో నేను మీకు ఒక విషయం చెప్తున్నాను కదా కామెంట్స్ కోసము, దాని గురించి మాట్లాడతానండి. నిన్న నేను ఇల్లు తుడుచుకునే టైంలో నాకు ఒక కామెంట్ అయితే వచ్చిందండి. అది నేను కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరో పెట్టినట్టున్నారు పోనీలు అనేసి నేను రిప్లై ఇచ్చాను. ఏం కామెంటు అంటే అసలు నేను ఆ కామెంట్ని మీకు చెప్పలేను కూడా. తెలుగులో అంత బండ బూతులతో ఒక కామెంట్ అయితే వచ్చింది. సరేలే అయితే అనేసి నేను రిప్లై ఇచ్చాను అనమాట. ఏమనంటే అక్క వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు నొప్పి వస్తుందా అన్నట్టు తెలుగులో అనమాట. ఇంక నేను చెప్పలేను, మీ తెలుగులో అంటే అర్థం చేసుకోండి, అలా పెట్టారు. చాలా చిరాకుగా అనిపించింది. పోనీలే ఎవరో తెలియక అడుగుతుందేమో పాపం అనేసి నేను రిప్లై ఇచ్చాను. ఒకసారి మీరు గైనకాలజిస్ట్ని కలవండి అంతగా నొప్పి వస్తే అనేసి నేను రిప్లై ఇచ్చానండి. ఆ కామెంట్ కిందే ఇంకొక కామెంట్ అయితే వచ్చిందనమాట. అంటే రెండు విడివిడిగా కామెంట్లు పెట్టారు. ఇంకా ఈ కామెంట్ చూసాక నాకు పిచ్చ కోపం అయితే వచ్చిందండి. ఎంత దారుణంగా అంటే అయ్యో బాబా, నేనైతే అసలు అలాంటి మాటలు నేను పైకి మాటలను కూడా మాట్లాడలేనండి. అక్క లో కారం పెడతాను అని పెట్టాడండి. అయితే అప్పుడు నాకు అర్థమైపోయింది, ఓకే ఇది ఎవరో కొత్తగా పెళ్ళైన వాళ్ళు పెట్టిన కామెంట్ కాదు, కావాలని పెట్టినోడే కామెంట్ అని నాకు అనిపించింది అనమాట. సో అప్పుడు నేను వెంటనే నేను నేను ఫస్ట్ అయితే రిమూవ్ చేయడానికి ముందు ఒక రిప్లై అయితే ఇచ్చానండి.
ఇంటికి నువ్వు నాకు దొరికితే కనుక నీది కోసి కారం పెట్టేసి పకోడీ చేసేస్తాను రా ఈ వెధవా అని గట్టిగా రిప్లై ఇచ్చానండి. రిప్లై ఇచ్చేసి ఇమీడియట్గా నేను బ్లాక్ చేసేసాను. నాకు ఇంకా ఆడితో ఆర్గ్యుమెంట్ నాకు అనవసరమని బ్లాక్ చేసేసాను. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ నాకు మా వదిన మార్నింగ్ స్క్రీన్ షాట్ పంపించింది అనమాట ఒక రెండు కామెంట్స్ని. దాంట్లో అయితే దారుణంగానండి, అక్క భవానీ అక్క నాకు ఇలా చెప్పింది అక్క, అండ్ అదనక్క ఇదనక్క అని కామెంట్స్ అయితే పెట్టాడు. ఇక నేను కావాలంటే స్క్రీన్ షాట్ యాడ్ చేస్తాను, కాకపోతే కొంచెం కొంచెం నేను బ్లర్ చేసి యాడ్ చేస్తాను చూడండి. ఇలాంటి కామెంట్స్ని పెట్టేది మెయిన్గా అండి చిన్న పిల్లలే పెడుతున్నారు. ఎందుకంటే అంత వల్గారిటీ లాంగ్వేజ్ని పెద్దవాళ్ళు ఒకవేళ ఏమన్నా అనాలి అనుకుంటే తిట్టినట్టు పెడతారు, కానీ ఈ కామెంట్ పిల్లలు పెట్టారని నువ్వు ఎలాగా పక్కాగా చెప్తున్నావు అని అంటే, ఒకటి వాళ్ళు మెచ్యూరిటీ లేకుండా ఇలాగే కామెంట్స్ వస్తున్నాయండి. నేను ఒకటి రెండు చూసి మీకు చెప్పట్లేదు, నేను చాలా చూశాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటేనండి, ఈ ఏజ్ పిల్లలు ఇలాంటి కామెంట్లు పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఇప్పుడు ప్రజెంట్ ఈ పిల్లలు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నారు. టీనేజ్లోకి వచ్చే పిల్లలకి ఇలాంటి ఫిజికల్ రిలేషన్ పైన చాలా ఇంట్రెస్ట్ అయితే ఉంటుందండి. ఇలాంటి వాటిపైన క్యూరియాసిటీ ఉండి అలాంటి వీడియోస్ని చూడడానికి ట్రై చేస్తూ ఉంటారు, అలాంటి విషయాల గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అండ్ ఇలాంటి మాటలు ఎవరైనా మాట్లాడితే బాగుండు అని ఎదుటి వాళ్ళని కదపాలని చూస్తూ ఉంటారన్నమాట. సో మీ పిల్లలకి కనుక ఫోన్ ఇస్తే ఒక్కసారి మీరు పిల్లలు ఫోన్లో ఏం చేస్తున్నారు అనేది క్రాస్ చెక్ చేసుకోండి.
ఇప్పుడు టైం అయితే పది నిమిషాలు తక్కువ ఒంటి గంట అయిపోతుందండి. ఈ గిన్నెలు ఇవన్నీ తోమేసుకున్నాను. ఈ గిన్నెలు తోమేసరికి నాకు ఇంకా చాలా చెమటలు పట్టేసినాయి అనమాట. అసలు తక్కువ గిన్నెలు ఏంటండి ఇవి, నాకు టూ టైమ్స్ పట్టినాయి గిన్నెలన్నీ కడగడానికి. అంటే ఇవి రెండు విడతల కింద క్లీన్ చేశాను. మళ్ళీ అక్కడ బయట పెట్టాను కదా, బయట అయితే ఒకసారి క్లీన్ చేశాను అనమాట. మొత్తము త్రీ మూడు ట్రిప్స్ కింద అయితే అవి క్లీన్ చేసేసాను. ఇప్పుడు వంటగదిలో పని అయిపోయింది, కానీ ఇంకా గ్యాస్ స్టవ్ కౌంటర్ టాప్ని క్లీన్ చేయలేదండి. ఇంక నాకు ఓపిక లేదు, ఒంటి గంట అయిపోయింది, పడుకోవాలి. సో గిన్నెలు తోమేసరికి చెమటలు అయితే ఫుల్ పట్టేసినాయండి. సరే అయితే ఇంకా స్నానం చేసేద్దాం అనేసి పనిలో పని బాత్రూమ్లు కూడా ఇప్పుడే క్లీన్ చేసేసుకున్నాను అనుకోండి, రేపు క్లీన్ చేసే పని ఉండదు కదా అనేసి ఎలాగో స్నానానికి వెళ్తున్నానని ఫస్ట్ అయితే రెండు బాత్రూమ్లు నీట్గా అయితే క్లీన్ చేసేసుకుని జస్ట్ ఇప్పుడు ఇంకోండి స్నానం చేసి అయితే వచ్చాను. సో ఇంకోండి నా మనుతల్లి అండి, ఇది ఒక బంగారు కొండ అని చెప్పాలి మా మనుతల్లిని. లేకు మమ్మీ కూర్చో. ఇంకోండి నా మనుతల్లి అండి, నేను వీడియో ఎడిటింగ్లో కూర్చున్నాను అనుకోండి, పడుకో అమ్మ అంటే పడుకోదండి, నువ్వు వచ్చేయమ్మా నీతో పాటు పడుకుంటాను అంటదండి. ఇంకంటే నేను ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను అనుకో, నా పక్కన కూర్చునైనా నిద్రపోతే తప్పించి నన్ను అయితే వదిలి అస్సలు ఉండదండి. ఇది నా బంగారు తల్లి అండి నిజంగానే. ఇదిగోండి ఇప్పుడైతే నేను పడుకో తల్లి పడుకో తల్లి అన్నానండి. కరెక్ట్గా నేను పనులు చేయడం పదిన్నర ఆ టైంకి స్టార్ట్ చేశానండి. పదిన్నరకి స్టార్ట్ చేస్తే ఒంటి గంట అయ్యింది. అక్క పడుకుంది కదా నువ్వు కూడా పడుకో తల్లి పడుకో తల్లి అంటే, లేదు నేను నీతోనే ఉంటాను నీతోనే ఉంటాను అనేసి కూర్చున్నదనమాట.
అయితే మధ్య మధ్యలో వచ్చి వచ్చే పడుకుందాం, వచ్చే వచ్చే అంటా ఉందండి. నువ్వు పడుకో తల్లి అంటే నేను నువ్వు వస్తేనే వెళ్తానంటదండి. మళ్ళీ ఇప్పుడు ఏమంటుందంటే గిన్నెలు తోముతున్నాను కదండి, అవి వదిలే రేపు తోముకుంది కానీ, అవి వదిలే రేపు తోముకుంది కానీ అంటుందన్నమాట. రేపు తోముకుంది కానీ బాత్రూమ్ రేపు కడుగుది కానీ వచ్చేసే వచ్చేసే అంటుంది. అంత బాధ ఎందుకు దీనికి, పడుకోవచ్చు కదండి. కానీ బంగారు తల్లండి, అస్సలు నన్ను వదలదు అది. కానీ చాలా విసిగిస్తుంది అన్నం తినడానికి. ఒక రెండు రోజులైనా వదిలేస్తాను అమ్మమ్మకి దీన్ని. ఎరా వద్దు.
వద్దు.
సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకోటి మా మన తల్లి చెప్పింది కదా వాయిస్ ఓవరు, దానికి చాలా కామెంట్స్ వచ్చాయండి, ఎంత బాగా చెప్తుందో సో క్యూట్ అనేసి. రేపు కూడా మను చేత ఒక వీడియో అయితే చేపిస్తాను. ఇవి ఫైవ్ ఓ క్లాక్కి పెడతానండి. ఇంకా టీచింగ్ వీడియోస్ పెడదాం అనుకున్నాను ఫైవ్ ఓ క్లాక్కి, కానీ అస్సలు దాంట్లోకి వ్యూస్ రావట్లేదు. సో మళ్ళీ టీచింగ్కి నేను ఒక పది నిమిషాలు చదివించిన దాన్ని ఫిఫ్టీ సెకండ్స్ ఫిఫ్టీ నైన్ సెకండ్స్కి ఎడిట్ చేయడానికి నాకు చాలా టైం పడుతుంది. అండ్ ఎవరు చూడట్లేదు అనమాట. అమ్మా తేనుపులు వచ్చేస్తున్నాయండి, పచ్చడి తేనుపులు. సో అందుకనేసి నేను టీచింగ్ వీడియోస్ మానేశాను. సో మీకు ఫన్నీగా ఉంటుందనేసి మను చేత వాయిస్ ఓవర్ అయితే ఇప్పిస్తున్నాను. అండ్ షాను కూడా అడిగారు కదా, షాను చేత కూడా వాయిస్ ఇప్పిస్తానండి. మా మను ఎలాంటి వీటికి ఇంట్రెస్ట్ చూపిస్తుంది కానీ షాను పెద్ద ఇంట్రెస్ట్ ఏం చూపించదండి. దీనికి చాలా ఇష్టం అనమాట ఇలాంటివన్నీ. ఇంకా కెమెరా ఆన్ చేస్తే ఇలాంటి స్టిల్స్ ఇస్తుంది అనమాట. ఓకేనా, వ్లాగ్ ఏం చేసేద్దామా? ఏం చేయొద్దా? మాట్లాడదాం ఇంకానే
పచ్ పచ్.
ఏంటి? ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వన్ ఓ క్లాక్ అయిపోయింది కదా, ఇంకా మేము పడుకుంటాను, మళ్ళీ సిక్స్కే లెగాలి నేను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, say good night.
Bye bye. Sweet dreams. Good night.
Good night. ఇంకా గుడ్ మార్నింగ్ కూడా అయిపోతుంది, మనం పడుకోలేదు.
Good morning.
<laughs>